గుడ్డు అంటే ఎలా ఉంది?
గుడ్డు నేను పెట్టలా, కోడి పెట్టింది, తిను.
వీడెవడ్రా బాబు?
ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చి గంట అవుతుంది, ఏమైంది?
అంటే మా కుక్క మ్యాట్నికి వెళ్ళాడు, వచ్చా చేసి పెడతాడులే. తండా కుక్.
కర్మరా బాబు.
ఏంది ఇది? టేబుల్ ఇంత దరిద్రంగా ఉంది.
నువ్వు టేబుల్ తినడానికి వచ్చావా? టేబుల్ ఎట్టుంటుంది నీకు ఎందుకా? తగే.
ఒరే నరసిగా,
ఈ గొంతెక్కడో విన్నట్టుందే. భయ్యా, గుండెకి చిల్లు పడింది భయ్యా. ఆపరేషన్ లక్షలు కావాలంటున్నారు. ఇదిగో ఈ పెద్దారి సాయం చేస్తానంటున్నాడు. నువ్వు ఒక్క షూరిటీ సంతకం పెడితే చాలు భయ్యా, చిల్లి పూడిపోద్ది, చిల్లి పూడిపోద్ది భయ్యా.
రేయ్, ఎంత లేట్ చేస్తే అంత లోతుగా పడతాయి దెబ్బలు.
వచ్చేసా భయ్యా.
ఈ చేతులతో నేను చావగొట్టాలని ఉండదురా. అది చెయ్యాలంటే నేను తాకాల, అది నాకు ఇష్టంలా.
Thanks భయ్యా. నువ్వు కొట్టలేదా భయ్యా?
తొందరేంలే, నేను వచ్చినానుగా, ఇంకా పడతానే ఉంటాయి దెబ్బలు. డబ్బులు ఎడరా?
డబ్బులా? భయ్యా అదేమైందంటే భయ్యా, నువ్వు షూరిటీ పెట్టించిన డబ్బులు నేను ఆడాడ నొక్కేసిన డబ్బులు తీసుకొని హైదరాబాద్లో బిజినెస్ చేద్దామని వచ్చా. ఇక్కడ రియల్ ఎస్టేట్ పడిపోయింది కదా, ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ కూడా బాగా పెరిగిపోయింది. అందుకని ఆ డబ్బులు తీసుకుని ఓ ఇల్లు కొనుక్కొని నాలాంటి 10 మంది లుచ్చాగడం కలిసి వ్యాపారం చేసాం. కానీ భయ్యా ఒక్క 50,000 కక్కుతుపడి మోసం చేశారని నన్ను నా కొడుకులు కొట్టి బయటికి పంపించారు భయ్యా. సర్వం కోల్పోయి సర్వరణ అయిపోయా.
ఆ ఇల్లు ఆడ చూపించు.
చూపిస్తే ఏం చేస్తావు? వాళ్ళు కొడతావా ఏంటి? వాళ్ళు మామూలు రౌడీలు కాదు, ఒక్కొక్కళ్ళు చాకులు బాకులు.
ఓహో, రాయ్, ఈ ఇల్లు నాదే. నా అపాయింట్మెంట్ లేకుండా ఎవడైనా అడుగు పెట్టినాడో
అప్పడమైపోద్ది.
నీకు కూడా.
నన్ను కూడా కలుపుకునే చెప్పుకున్నా భయ్యా. అర్థమైంది కదరా అడ్డగాడి తిల్లారా. ఆయన హార్స్ పవర్ ముందు మీ ఫోర్స్ సరిపోదు, కానీ ఎవరినైనా నిక్కార్సైన పర్సన్ తెచ్చుకోండి.
రేయ్, రేపు నువ్వు రిలీజ్ కాబోతున్నావురా, అనవసరంగా ఈరోజు తప్పించుకోవాలని చూసావు.
రేపా? ఆ మ్యాటర్ నాకు తెలీదే.
సరే పద.
పద.
రేయ్, ఈ విషయం ఎవరికి చెప్పబాకరా. సబ్బుకు భయపడిపోయిన గబ్బునాయళమని మమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
ఆ విషయం ఎవరికి చెప్పకుండా ఉండాలంటే నువ్వు పని చేయాలి.
ఏంటి?
ఓ కొత్త సబ్బు పంపించు, స్నానం చేయాలి.
రేయ్ అన్న వస్తున్నాడు రా.
నమస్తే అన్న.
దండా చిన్నదే, దండం చిన్నదే, నాకు రెస్పెక్ట్ కావాలి.
దానికి పైసలు కావాలి.
నేను జీకే గండి కలవాలి.
అన్నయ్య జీకే అన్న ఇంట్లో పార్టీ.
ఎందుకు కొట్టానో తెలుసా? జీకే గాడిని జీకే అన్నా అన్నందుకు.
అన్నది ఆడు కదన్నా.
ఏ నిన్ను కొట్టకూడదా? ఆఫ్టర్ ఆల్ ఆ జీకే గాడు పిచ్చి బచ్చానా కొడుకురా. వాడికి దాదాగిరి దందాగిరి నేర్పింది నేనేరా. ఫంక్షన్కి ఇన్విటేషన్ ఉందా? ఇన్విటేషన్ లేకపోతే నేను వెళ్ళనని మీకు తెలుసు కదా.
అవునన్నా.
అరే పెన్ను పేపర్ తీసుకో. బ్రహ్మం అన్నకి జీకే గాడి ఆహ్వానం. అన్నా సాయంత్రం ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలన్నా. నీ కాల్ముక్త రాసావా? కాల్ముక్త అన్నప్పుడు వెళ్ళాలి కదరా. ఏరా అన్నొచ్చాడని జీకేకి చెప్పు. ఎలో
ఏ నడు రాబాయ్ నడు.
పోరా బాయ్.
ఏరా గోవర్ధన్, భార్య పిల్లలు బాగున్నారా? అదేరా నీ భార్య నా పిల్లలు.
ఏం జలకన్నా.
ఈడు జీకే అన్న చుట్టం, అందుకే ఈడు వాగుడంతా భరించాలి.
Hey brother, welcome welcome welcome.
మూడొచ్చింది వచ్చేసిన.
నీకు మూడు రాకపోయినా నిన్ను వదిలేవాడిని కాదులే బ్రదర్.
అట్నా?
ముందుగా వచ్చింది నేను. ఆ జీకే గాడికి నేను కనపడలేదు, ఆడు కనపడ్డాడు.
నువ్వు జరంత పొట్టి కదానా, గందుకే కనిపించుండవు.
పొట్టి గిట్టి అన్నావంటే తట్టలో పెట్టి గుట్టలో పడేస్తాను రేయ్.
నువ్వు నా కింద పనిచేయక్కర్లేదు బ్రదర్, నాతో కలిసి పనిచేయి. నా మాట విను.
<laughs> నేను డబ్బు మాట మాత్రమే ఇంటా.
మనం చేసే ప్రతి పనికి నీకు పర్సంటేజ్ ఉంటుంది. పనిలో రిస్క్ పెరిగే కొద్దీ అమౌంట్ మౌంట్ అవుద్ది. నువ్వు నాతో ఉంటే సిటీలో పెద్దన్న తరువాత మనమే కింగులమవుతాం.
కింగ్ అనేవాడు ఒక్కడే ఉంటాడు, ఒకళ్ళ తర్వాత కింగ్ అనేదేలే పొంగే.
నువ్వన్న మాట నిజమే బ్రదర్. సిటీలో పెద్దన్నతో పెట్టుకొని ఎవ్వడు బతకలేడు. నేను భగవాన్తో పెట్టుకోపోవడానికి కూడా కారణం అదే. భగవాన్ వెనక పెద్దన్నున్నాడు. భగవాన్తో పెట్టుకుంటే పెద్దన్నతో పెట్టుకున్నట్టే అవుతుంది. పెద్దన్నకి సిటీలో 20 years history ఉంది. సనత్ నగర్ మర్డర్స్తో వెలుగులోకొచ్చాడు. తరువాత పెద్ద సైన్యం తయారు చేసుకున్నాడు. వాళ్లల్లో Nanda, Bhagavan, Jayaram famous. Real estate పడిపోయాక పెద్దన్న పాలిటిక్స్లోకి దిగాడు. దాదాగిరి వదిలేసినట్టు పబ్లిక్కి కనిపించడం కోసం వీళ్ల ముగ్గురిని దూరంగా పెట్టాడు. కానీ ఎప్పుడు మర్డర్ చేయించాలన్నా వీళ్లతోనే చేయిస్తాడు. రీసెంట్గా నంద సొంతంగా దందా చేస్తున్నాడని తెలిసి వార్నింగ్ కూడా లేకుండా వాణ్ణి చంపించబోయాడు. నంద ఇప్పుడు పరారిలో ఉన్నాడు. ఫైనల్గా చెప్పొచ్చేదేంటంటే,
ఇంకా గాల నన్ను ఇలా పార్టీకి పిలిచి పెద్దన్న భగవాను మారుతివ్యాను అని ఏందేందో చెప్పి నువ్వు టెన్షన్ పడతాండవు, నన్ను టెన్షన్ పెట్టాలని చూస్తాండవు. ఇట్టా టెన్షన్ పడుతూ సంపాదించడం, సంపాదించిందంతా డాక్టర్లకు ఊడ్చిపెట్టడం అవసరమా?
అది కాదు బ్రదర్, సిటీలో నా పరువు నిలబడాలంటే కనీసం ఆ జయరాం గారిని లేపెయ్యాలి. కానీ పెద్దన్న రియాక్ట్ కాకుండా చూడాలి. నేనేం చెయ్యాలి?
ఓ 50 లక్షలు నేను చెప్తా.
50 లక్షలు ఇస్తాను, ఇచ్చాను, చెప్పేం చెయ్యాలి?
ముందు పార్టీ ఎంజాయ్ చేయాలా?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా యా ఏంట్రా అలా చూస్తున్నారు? ఈ ఏరియాలో నాకంటే అందగాడు ఉన్నాడా?
అన్నా అటు చూడు.
Let's enjoy the party.
రేయ్, వాడు అందగాడే కావచ్చు, నాకంటే అందగాడా?
ఏంటి బ్రహ్మన్న, ఇదేనా రావడం? జైలు ఫుడ్ బాగానే వంటబట్టినట్టుందే. రేయ్, అన్నకు మంది వండ్రా.
నాకు రెస్పెక్ట్ కావాలి.
రేయ్, అన్నేదో కొత్త బ్రాండ్ అడుగుతున్నాడు చూడండ్రా. రా బ్రదర్.
ఆగు. నా పేరు బ్రహ్మం, ఫ్రమ్ ఖమ్మం.
ఇదంతా నాకెందుకు చెప్తాండవు?
ఎవడైనా పరిచయం చేసుకునేటప్పుడు పేరు చెప్తాడు.
నాకు కొత్త పరిచయాలు అక్కర్లా, ఇప్పటికే చాలా మంది ఉన్నారు. వాళ్ళల్లో ఒకడు పోయిన తర్వాత నిన్ను పరిచయం చేసుకుంటా.
ఏంటి, నాతో పరిచయం అవ్వాలంటే ఎవడన్నా పోవాలా? నువ్వు కొట్టరావండి.
అన్నా, మేడం నేను పిలుస్తున్నారు, మేడం మీద ఉన్నారు.
ఎవర్రా ఈ మేడం మీద ఉన్న మేడము?
మెల్లగా అన్నా. మేడం జీకే అన్న పార్ట్నర్ పార్థసారథి గారు కూతురు. ఆయన ఇప్పుడు లేడు, పైకి పోయాడు. ఇంకా పైకన్నా. అన్నా, జీకే అన్న మేడంని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు, అందుకే చాలా రెస్పెక్ట్గా చూసుకుంటాడన్నా. మీరు కూడా రెస్పెక్ట్ ఇస్తే మంచిదన్నా. ఇది సలహా అన్నా, మీరు పాడే చక్కర్లా. మీరు వెళ్ళండి అన్నా, మీరు వెళ్ళండి.
నేను ఎక్స్పెక్ట్ చేసినంత అందగాడివేం కాదు.
అందుకే ఆ అమ్మాయిలు నా ఎంట పడతా అంటారు.
అదేం లెక్క?
అందం ఎక్కువైతే అప్రోచబిలిటీ తగ్గుతుంది కదా.
నాకు సిగరెట్ అన్నా సిగరెట్ తాగేవాళ్ళన్నా నచ్చదు.
అయితే దూరంగా ఉండు.
నీ మేనర్స్ నాకు నచ్చలేదు.
నీకు నచ్చేదేంది? నా మేనేజ్ నాకే నచ్చదు, అందుకే రోజు రాత్రులు మందేసి ఫీల్ అవుతాంట.
ఎక్కడి నుంచి వచ్చావు?
కడప.
నువ్వు సీమనాటులా కనపడడం లేదే.
సీమ నుంచి వచ్చే వాళ్ళంతా నాటు కాదు, సిటీలో ఉన్న వాళ్ళంతా నీటు కాదు.
మరి సిటీకి ఎందుకు వచ్చావు?
ఎవరైనా సిటీకి ఎందుకు వస్తారు? డబ్బు సంపాదించేదానికి.
డబ్బు కోసం ఏమైనా చేస్తావా?
నాకు కరెక్ట్ అనిపిస్తే ఏదైనా చేస్తా.
నీకు తలతో పాటు తలపొగరు కూడా ఉంది. నువ్వు నాకు నచ్చావు.
ఇందాక నచ్చలేదన్నావు?
నేనంతే, ఈజీగా ఒపీనియన్ మార్చుకుంటాను. నేను నీకు నచ్చానా?
అమ్మాయిలు రెండు రకాలు, ఒకటి చాక్లెట్, ఇంకోటి బుల్లెట్. నాకు చాక్లెట్ అంటే ఇష్టం.
అంటే నేను బుల్లెట్నా?
నువ్వు చాక్లెట్ మాత్రం కాదు.
ఇందాక నువ్వు అందగాడివి కాదని సరదాగా అన్నాను. నువ్వు అందగాడివే.
Thanks. ఇవాళ నా వారఫలాల్లో ఒక అందమైన అమ్మాయిని కలుసుకుంటా అని రాసింది. నువ్వు నన్ను వదిలేస్తే వెళ్ళి కలుసుకుంటా.
నేను ఇంకా వెళ్ళమని చెప్పలా.
నువ్వు రమ్మన్నావని రాలా, నీ మ్యాటర్ ఏందో తెలుసుకుందామని వచ్చా.
ఏం తెలుసుకున్నావు?
Beauty with brains, dangerous combination.
ఏ
మిస్టర్, నాలో నీకు టెస్ట్ బ్యాట్స్మెన్ కనిపిస్తున్నాడు. జహీర్ ఖాన్ లాంటి ఫాస్ట్ బౌలర్ కూడా ఉన్నాడు తెలుసా?
ఏందిరా నీ గొడవ?
అరే you mean నన్ను? అరే ఓకే, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాను.
సరే రెండోసారి ఏందిరా నీ గొడవ?
రెండోసారి కూడా అరే, ట్వైస్. ఓకే, నీతో నాకు గొడవద్దు, నాకు క్లారిఫికేషన్ కావాలి. ఇందాక ఈ ఏరియాలో నాకంటే అందగాడు ఎవడరా అంటే ఈ ఎదవా నువ్వు అన్నాడు. నువ్వు చెప్పు, నువ్వు అందగాడివా నేను అందగాడినే?
అరే ఎదవా నువ్వే.
ఎదవా అన్నాడు, నన్ను అందగాడన్నట్ట ఎదవన్నట్ట?
అన్నా నీకు ఆ డౌట్ వచ్చిందంటే నేను ఎదవన్నట్టే కదా అన్నా.
ఇందాక నవ్వినందుకు.
Hi What's up?
Hi Sirisha. Hi Sirisha.
Having fun?
అన్నా గక్కడ చూడే.
ఈ హృదయం కరిగించి వెళ్ళకే, నా మరో హృదయం అది నిన్ను వదలదే.
Sirisha darling.
Brahman darling.
Yeah,
What a pleasant surprise యార్.
గుర్తున్నానా?
అసలు మర్చిపోతేనే కదా.
ఓ
అప్పుడప్పుడు నీ అందం నా కల్లోకి వస్తూ ఉంటుంది.
రియలీ? ఓ yeah yeah. మరి ఎదవలందరింటి వాడెవడో అందంగా ఉన్నాడంటారు?
ఏం తీసుకుంటావు?
అతనికి నీకు పోలికేం డార్లింగ్. అతనికి అమ్మాయిలకు రెస్పెక్ట్ ఇవ్వడం రాదు.
నీకు రెస్పెక్ట్ ఇవ్వలేదా? ఓహో, నాకు ఇవ్వలేదు. ఇక నుంచి మొదలవుద్ది ఆడికి నాకు రగడ.